రైతులకు మద్దతుగా వైసీపీ నేతలు ఆందోళన చేయడం విడ్డూరంగా ఉందని కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు విమర్శించారు విడవలూరు మండల పరిషత్ కార్యాలయం దగ్గర టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు ధాన్యానికి గిట్టుబాటు ధర లేదంటూ వైసీపీ ర్యాలీలు చేయడం హాస్యాస్పదమని టీడీపీ నేతలు విమర్శించారు గత ఐదేళ్లు రైతులు ఎన్నో కష్టాలు పడ్డారని చెప్పారు కూటమి ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తుంటే వైసీపీ నేతలు విమర్శలకు దిగడం దారుణమన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కార్యాలయాల చుట్టూ తిరిగి రైతులకు గిట్టుబాటు అందించేందుకు కృషి చేసిందన్నారు ఈ కార్యక్రమంలో బేజవాడ వంశీ కృష్ణారెడ్డి చముకల చైతన్య మాతూరు శ్రీనివాసుల రెడ్డి సత్యం రెడ్డి పాసం శ్రీహర్ రెడ్డి చముకల సీనయ్య తదితరులు పాల్గొన్నారు రైతాంగం నష్టపోతూ ఉంది రైతు మద్దతు ధరలు రావట్లేదు కాబట్టి అర్జెంటుగా రైతాంగాన్ని ఆదుకోవాలా సంబంధించి ఒక ధర్నా కార్యక్రమం లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పొలిటికల్ స్టంటు ఏదో ఒకటి ప్రయోగం చేశారు కాదను రైతులకి మేలు జరగడం కోసం రైతాంగానికి సంబంధించిన మద్దతు ధరల కోసంగా ఎవరు మాట్లాడినా ఎవరు ఏ సలహాలు ఇచ్చినా ఎవరు ఎటువంటి ఆలోచన విధానం ఇచ్చినప్పుడు కూడా తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారు అందరూ ఉంటారు అయితే ఈ రోజున ప్రతిపక్షం మాట్లాడుతూ వస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతాంగం నష్టపోయింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో రైతాంగానికి మేలు జరగట్లేదు చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి ఏం చేశారు అవగాహన లోపంతో మాట్లాడే ప్రతి నాయకులుగా చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాత్రమే రైతాంగం బాగుపడింది తెలుగుదేశం ప్రభుత్వం మా యొక్క తెలుగుదేశం పార్టీ జెండాలోనే గుర్తుంది రైతాంగానికి ఇన్నదండగా నిలబడిన నాగలు గుర్తున్నాయి తెలుగుదేశం పార్టీ చిహ్నంగా తీసుకుని ముందుకు పోయి పనిచేస్తుంది అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో ఎండాకాలంలో వాటర్ లేకపోతే చిట్ట చివరి రాయి వరకు పంట పండించి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాయలసీమ ప్రాంతాలు నీటి ఎక్కువగా ఉంటే ఉద్యానవన పంటలు తీసుకొచ్చి స్ప్రింక్లర్ విధానాలు తీసుకొచ్చి తీసుకొచ్చి ఒక్క పంట కూడా ఇంటికోకుండా ఏ విధంగా పంటలు పండించాలో తెలియజేస్తా ఉన్నాం గత ప్రభుత్వంలో రైతులు క్రాఫ్ట్ ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా కాలువలు లేకపోతే నష్టపోయిన విషయం మీకు గుర్తులేదా ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు మనలా చెప్తా ఉన్నాం రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేవేని ప్రసాద్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు అలా కాదు ఏదో ఒకటి మసి మసి మారేడుకాయ చేసి ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారినో ఈ శాసనసభ్యులను మరొకరునో ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు ఖచ్చితంగా సమాధానం చెప్పింది అది రైతాంగ విషయంలో కావచ్చు అభివృద్ధి విషయంలో కావచ్చు సంక్షేమ విషయంలో కావచ్చు ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు మరి ఏ విషయం కూడా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వ హీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైనా సరే ఏ విధమైన సరే ఏ సరే చర్చలు చర్చలుగా చేస్తే చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలు కాబట్టి చర్చించుకుందామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం రైతాంగ సమస్యల పట్ల రైతాంగ విషయాల పట్ల చంద్రబాబు నాయుడు గున్నంత చిత్తశుద్ది మరే నాయకత్వాలు లేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి వైసీపీ నాయకులు రైతు సమస్యల మీద ఏనాడన్నా పట్టించుకున్నారా రైతు సమస్యల మీద కానీ రైతు గిట్టుబాటు ధర మీద కానీ వీళ్ళు ఏ రోజైనా కూడా స్పందించి చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా ఐదు సంవత్సరాలు మహిళలు వదిలేశారు రైతులను వదిలేశారు యువతను వదిలేశారు అన్ని వదిలేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు ఈరోజు మీరు వచ్చి పగటి వేషగాళ్ళలాగా రైతు సమస్యల మీద మా ప్రభుత్వం మీద మీరు ప్రశ్నిస్తారా ఏ ఏ అధికారంతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మా ఎమ్మెల్యే గారు నెల రోజుల నుంచి అధికారులతో జాయింట్ కలెక్టర్తో కలెక్టర్ గారితో అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రితో అందరితో మాట్లాడతా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా పరిష్కారం చేస్తా ఉన్నారు ఆల్రెడీ షుగర్లెస్ గాని తెలంగాణ సోనా అంటారు దాన్ని కేఎన్ఎం కానీ ఈ రెండు రకాలు ప్రభుత్వ గిట్టుబాటు ధరకి దగ్గరలో ఉన్నాయి అది ఎటువంటి సమస్య లేదు ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులోని సమస్య ఉంది దాని మీద కూడా ఎమ్మెల్యే గారు ఆ రేటుకే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు ఆ విధమైన ఏర్పాట్లు కూడా అన్ని చేస్తున్నాం ఏ ఒక్క రైతు కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం గిట్టుబాటు ధర ఏదైతే కల్పించిందో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ప్రతి గింజ మేము కొనుగోలు చేస్తాం దీంట్లో ఎటువంటి ఏ రైతుకి సందేహం అవసరం లేదు ఇందాక ఒక ఆయన అన్నాడు బస్తాలు అందియటం లేదని నువ్వు ఎన్ని తెస్తావు తేవా ఎన్ని లోన్లు ఇస్తావో చెప్పి ఈరోజు మేము ఎడలూరులోనే కొలిపిస్తాం ఊరికే కళ్ళబొలి మాటలు చెప్పొద్దు రైతులు మిమ్మల్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు రైతుల విశ్వాసాన్ని కోల్పోయారు గత గత ప్రభుత్వంలో మీరు ఏడు వేల రెండు వందలకు ఒక పుట్టి ఆ రోజు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటే గిట్టుబాటు ధర ఏడు వేల రెండు వందలకి కొలిపించినటువంటి దౌర్భాగ్య స్థితి మీది ఈరోజు మీరు మమ్మల్ని మాట్లాడతారా ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగదు మా ప్రభుత్వం రైతుపక్షాన నిలబడద్ది మా ఎమ్మెల్యే గారు రైతు పక్షాన నిలబడి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తాం ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగే ఉంది ఆ దాంట్లో మాత్రం ప్రతి గింజ వ్యవసాయ కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎన్ని లోడ్లు ఉన్నా పంపింది నేను గతంగా ఇప్పుడు నేను రైతునే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ రోజు ఉన్న గవర్నమెంట్ అన్యాయంగా అక్రమంగా అసలు ఫుడ్ కొలవకపోతే నేను కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేశాను ధర్నా చేస్తే అప్పుడు కూల్చుకుల్చారు ఆ రోజు ఏడు వేలు కూడా ముఖం పుట్టి ఈరోజు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చి కావాలని నిరూపిస్తాం ఏడు వేలకి పుట్టి ఈరోజు మనకు అర్థమవుతుంది ఇరవై నాలుగు వేలు ఖర్చు అవుతుంది ఒక పుట్టి తయారు చేయడానికి ఏడు వేల రూపాయలు పెట్టి గుల్చుకొని పోయారు అక్రంగా అంటే కొనకొండ రోడ్డు ఉంది పోసి రైతులు అల్లాడుతుంటే మేము ఆయన కలెక్టరేట్కి వెళ్ళి ఊరు ఊరు మొత్తం రైతులు వచ్చి ఏ విధంగా మాకు పోలలేదు అర్థం అని ఆడతా అంటే మీరు అందరు రాని చెప్పి అందరిని తీసుకెళ్ళి కలెక్టరేట్ కానీ ధర్నా చేశాం నాలుగు సంవత్సరాలు అధ్వానంగా అన్యాయంగా గురిచేయి ఐదో సంవత్సరం ఎలక్షన్ స్టంట్ గా ఆ రోజు మాత్రమే రేపు చూపించారు అంతకుమించి ఆ మూడు నాలుగు సంవత్సరాల్లో రైతులు అన్యాయం అయిపోయారు మరియు అసలు ఎందుకు కూడా పోయారు ఈ రోజు ఆ రోజు చెప్పిన పులి గోతాలు కూడా వాళ్ళే అమ్ముకున్నారు అవి సెంట్రల్ గవర్నమెంట్ విచిత్రంగా ఇచ్చేది అవి కూడా మా దాకా కూడా చే వాటిని కూడా వాళ్ళే దమ్ తీసుకున్నారు ఈ రోజు చెప్పినట్టు పంతొమ్మిది చిల్లర చెల్లరే ఈ ఎవరు కొన్నా ఎవరు కూడా కొలుచుకుని రావచ్చు ఎవరు కొనలేదు చెప్పండి కూటం ప్రభుత్వం ఎవరు ఇక్కడ అన్యాయాలు అక్రమ చేయడం ఎవరు లేరు అన్ని శుద్ధంగా ప్రతి రైతుకి ఏం జరగాలి అన్ని న్యాయం జరుగుతాయి అన్ని న్యాయంగా జరుగుతున్నాయి జరుగుతాయి కూడా ఇక్కడ ఎవరు ఇక్కడ వచ్చాంత వాళ్ళు ఏదో చెప్పినట్టు ఏదో ఉనికి కోల్పోతున్నారు కాబట్టి కోసం వచ్చారు మించికి వేరే ఏం లేదు ఇక్కడ గుర్తు పెట్టుకోవాలా ఏ రైతు కూడా ఎక్కడ అన్యాయం లేదు జరగనీయం కూడా